Ready ready sir.
ఇంతకుముందు చాలా ఎలక్షన్ చూసామండి, కానీ ఈసారి ఎలక్షన్లో లాగా తండోపతండాలుగా ఎన్ఆర్ఐలు ఇంతమంది రావటం, ఇంత యాక్టివ్గా క్యాంపెయిన్ చేయటం నేనైతే ఎప్పుడు చూడలేదు. ఇది ఎందుకు అంటే అందరికీ ఒకటే బాధ. ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు మా అందరికీ చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళం, మాది one of the best states అవుతుంది ఇండియాలోని. ఒక 5 ఏళ్ళు మేము we all felt very proud. ఈ గత 5 సంవత్సరాల ప్రభుత్వ విధానాల వలన ఆ గొప్పగా చెప్పుకోవడానికి ఏమీ లేకుండా పోయింది మనకి. అందుకని ఈసారి విపరీతంగా వస్తున్నారు. దీనికి తోడు బాగా ఎన్ఆర్ఐలు ఏదన్నా మెసేజ్ పెడితే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఎన్ఆర్ఐలు వచ్చి ఎయిర్పోర్ట్లో దిగితే అరెస్ట్ చేస్తున్నారు. దానికి ఎదురుగానో ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు పెడతారు. కానీ ఏదో ఒక రోజు పిల్లినైనా గదిలో పెట్టి కొడితే ఎదురు తిరుగుతుంది. ఇప్పుడు అదే జరుగుతుంది. సో ఈసారి అందరూ చాలా కసిగా ఉన్నారు. చంద్రబాబు గారి గవర్నమెంట్ వెనక్కి తీసుకొస్తే కానీ ఈ రాష్ట్రం వెనక్కి తిరగదు. మాకందరికీ పర్సనల్గా ఏ గవర్నమెంట్ ఉన్నా ఏమీ తేడా రాదు. కానీ మాతో పాటు పెరిగిన పిల్లలు, మాతో పాటు మా తల్లిదండ్రులు, మా బంధువులు, వాళ్ళకు కూడా మాకున్న ఫెసిలిటీస్ అన్నీ రావాలని మేము ఎప్పుడు అనుకుంటాం. ఇప్పుడున్న పరిస్థితి చూస్తే మటుకు అవి వచ్చే అవకాశం లేదు. సో దీనికోసమనే ఇదంతా పెట్టాము. ఈసారి చాలా బాగా పనిచేస్తున్నారు వేల మంది ఎన్ఆర్ఐలు. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఈ ప్రోగ్రాము ఏంటనేది రాధాకృష్ణ గారు చెప్తారు.
యా, ఈరోజు ప్రోగ్రామ్ మన ఇది వన్ వీక్ బ్యాక్ మనం ఎన్రీచ్ ఏపీ అన్నది ఎన్ఆర్ఐస్ ప్రోగ్రామ్ ఒకటి ground campaign kick off meeting conduct చేయడం జరిగిందండి. సో దానిలో వచ్చిన వాళ్ళందరినీ కూడా మేము ఒక 175 కాన్స్టిట్యున్సీస్కి వాళ్ళని ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళందరినీ గ్రౌండ్ వర్క్ చేయమని చెప్పేసి పంపడం జరిగింది. సో అలాగే అసైన్మెంట్ లెటర్స్ అందరికీ కూడా ఏ క్యాంప్ ఏ ఏ కాన్స్టిట్యున్సీకి ఎవరు వర్క్ చేస్తున్నారు అన్నది కూడా అసైన్మెంట్ లెటర్స్ అన్నీ ప్రిపేర్ చేసి చంద్రబాబు నాయుడు గారి ద్వారా బీఫామ్స్తో పాటు ఆ లెటర్స్ కూడా మన ఎమ్మెల్యే కంటెస్టెంట్స్కి అందజేయడం జరిగిందండి. సో దానిలో మన కంటిన్యూషన్ భాగంగా ఈరోజు మనం ఎన్రైజ్ ఏపీ అంటే ఆంధ్ర ఓటర్స్ని మేలుకొల్పటానికి ఒక ప్రోగ్రామ్ క్రియేట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఎన్ఆర్ఐస్ అందరూ 1 లక్ష జాబులు మేమే ఇవ్వగలదు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే కనుక మన ఎన్ఆర్ఐస్లోనే ఒక 4,000 5,000 ఎంటర్ప్రీనియర్స్ ఉన్నారు. సో వీళ్ళే కనీసం ఒక 20,000 జాబ్స్ ఇస్తే కనుక, మనకి 20 జాబ్స్ ఇచ్చినా కూడా మనకి 1 lakh jobs అయిపోతాయి. అలాగే మన ఎన్ఆర్ఐస్లో అందరూ కూడా టాప్ 20 కంపెనీస్లో వర్క్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వందలాది మంది ఉన్నారు. సో వీళ్ళందరి రిఫరెన్స్లో కూడా మనం వేల కొలది జాబ్స్ క్రియేట్ చేయొచ్చు. అందుకనే ఈ వచ్చే 5 ఇయర్స్లోనూ మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే కనుక ఈ వచ్చే 5 ఇయర్స్లోనూ 1,00,000 జాబులు ఎన్ఆర్ఐ టీడీపీ తరపున ఇవ్వగలటం అన్నది చాలా చిన్న విషయం అండి. సో తప్పనిసరిగా బాబు గారు అధికారంలోకి వస్తే మా ఎన్ఆర్ఐ టీడీపీ తరపున మేము 1,00,000 జాబులు ఇవ్వటం జరుగుతుంది. సో అలాగే ఈసారి డాక్టర్ రవికుమార్ వేమూరి గారి గైడెన్స్ తోటి మేమందరం చక్కగా ఒక 1 ఇయర్ నుంచే మొత్తం ప్రతి మన యొక్క రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలని గమనిస్తూ ఎన్ఆర్ఐస్ అందరూ కూడా ఒక్క తాటిపైకి వచ్చారు. సో ఎప్పుడూ లేనంత యాక్టివ్గా మేము ఏ ప్రోగ్రామ్ క్రియేట్ చేసినా కూడా అక్కడి నుంచి వేల కొలది డాలర్స్ ఖర్చు పెట్టుకుని ఇక్కడికి వచ్చి ఒక గత 2 మంత్స్గా కూడా గ్రౌండ్లో వర్క్ చేస్తున్నారండి. సో చాలా మనకి మీకు తెలుసు ఎలా వర్క్ చేయాలి, ఎన్ని కేసులు పెడుతున్నారు, ఇవన్నీ కూడా మీకు తెలుసు. అయినా సరే ఎవరు భయపడకుండా సో ఎన్ఆర్ఐస్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఏమైనా సరే ఈసారి మన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో నడపాలన్నది ఒకే ఏకైక ఉద్దేశంతో సేవ్ ఆంధ్ర, ఆంధ్రప్రదేశ్ని కాపాడాలి ఈ ఒక్క స్లోగన్ తోటి ఎన్ఆర్ఐస్ అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి దేనికి భయపడకుండా ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ ఉన్న ఎన్ఆర్ఐస్ వర్క్ చేస్తున్నారు. సో అలాగే ఈరోజు మనం ఈ ఫ్లాగ్ ఆఫ్ చేసిన క్యాంపెయిన్ ఎన్రైజ్ ఏపీ అన్నది. సో ఈ క్యాంపెయిన్లో భాగంగా మేము ఫోర్ టీమ్స్ పంపడం జరుగుతుందండి. మన నార్త్ ఆంధ్రాకి ఒక టీము, మన రాయలసీమ నెల్లూరుకి ఒక టీము, అలాగే మన గోదావరి డిస్ట్రిక్ట్ ఒక టీము, ఒకటి ఒంగోలు, గుంటూరు అండ్ విజయవాడకు ఒక టీము పంపడం జరుగుతుంది. ఈ టీమ్స్ ప్రతిరోజు మినిమం ఒక 3 కాన్స్టిట్యున్సీస్ వెళ్తారండి. వెళ్ళి అక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే కంటెస్టెంట్ తోటి ఇంటరాక్ట్ అవి ఆయన ఆ రోజు పాల్గొంటున్న ప్రోగ్రామ్స్లో వీళ్ళు కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. పార్టిసిపేట్ చేసి ఆ లోకల్గా ఉన్న సమస్యలతో పాటు సో మన ఆంధ్రప్రదేశ్ ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ మరలా అభివృద్ధి పదంలో నడపాలంటే మనం కంపల్సరీగా ఓటింగ్లో పాల్గొనడం ఒకటి నెంబర్ 1. అలాగే మనం ఈ గవర్నమెంట్ ఎగ్నెస్ట్గా చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో తీసుకురావడానికి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఓటింగ్లో పాల్గొవాలి. సో సిబిఎన్ గారిని అధికారంలోకి తీసుకురావాలి, తీసుకొచ్చి మరలా ఈ ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో నడపాలని చెప్పేసి మా ఎన్ఆర్ఐస్ తరఫున ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి కృషి చేస్తున్నారు. Thank you.
ఆ జాబుల గురించి.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 2014 నుంచి 19 మధ్యలో ఎన్నో ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి. అట్లాగే మీకు 2009 ఆ టైంలో 90స్లో 90స్లో మేమందరం కూడా అమెరికా వెళ్ళి వివిధ రాష్ట్రాలకి, వివిధ దేశాలకు వెళ్ళి అక్కడ కంపెనీస్ స్టార్ట్ చేయడం కానీ అక్కడ పెద్ద పెద్ద ఉద్యోగాల్లో కూడా సెటిల్ అవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇండియాకు వచ్చి అట్లాగే ఆంధ్రప్రదేశ్కి వచ్చి వాళ్ళు కంపెనీలు స్టార్ట్ చేయడం, వాళ్ళందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిస్థితి ఉంది. సో ఇప్పుడు మనకి తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసినట్టుగా 2 లక్షల ఉద్యోగాలు, 1 లక్ష ఉద్యోగాలు ఇప్పించడానికి వరల్డ్ వైడ్గా కూడా ఎకానమీస్ చాలా చక్కగా ఓపెన్ అవుతున్నాయి. పర్టికులర్గా యూకే ఎకానమీ కానీ, జర్మనీ ఎకానమీ కానీ, ఆస్ట్రేలియా ఎకానమీ కానీ చక్కగా ఓపెన్ అయినాయి. అవన్నీ అవకాశాలు కూడా మనం అందిపుచ్చుకొని, మన యువత అందిపుచ్చుకొని వాటన్నిటిని కూడా ఉద్యోగ అవకాశాలు తీసుకోవాలని చెప్పంటే ప్రాపర్ ట్రైనింగ్ ఇక్కడ క్రియేట్ చేసి వాళ్ళందరికీ, యువతకు అందరికీ ఉద్యోగ శిక్షణ ఇచ్చి వాళ్ళందరినీ వివిధ దేశాల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి తెలుగుదేశం పార్టీ అట్లాగే ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అవన్నీ రావాలంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కానీ అట్లాగే జనసేన బీజేపీ అభ్యర్థుల్ని పెద్ద ఎత్తున బలపరిచి వాళ్ళందరినీ కూడా గెలిపించుకుంటే Nara Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అవుతారు.
Government centre.
అట్లాగే ముఖ్యంగా మనకి ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆఫీస్లోని ఎంపవర్మెంట్ సెంటర్ ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. పార్టీ అధికారంలో లేకపోయినా కానీ ఎంపవర్మెంట్ సెంటర్ క్రియేట్ చేసి వివిధ రంగాల్లో వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చేసి అటు టెక్నాలజీ రంగంలో కానీ అట్లాగే నాన్ టెక్నికల్ ఎలక్ట్రికల్ కానీ వివిధ రంగాల్లో యువతకి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఆల్రెడీ చాలామందిని కూడా వివిధ దేశాలకు పంపించడం జరిగింది. ముఖ్యంగా అమెరికాకు కూడా కొంతమంది హోటల్ మేనేజ్మెంటు, అట్లాగే నర్సింగ్, టీచర్స్ వేరు వేరు రంగాలకి పంపించడం కూడా జరిగింది. అపార్ట్ ఫ్రమ్ IT సెక్టర్కి పంపించడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం చూస్తే ఇక్కడ యూకే కానీ వివిధ దేశాలకు కూడా ఆల్రెడీ గవర్నమెంట్ లేకపోయినా కానీ తెలుగుదేశం పార్టీ సొంత ఖర్చులతోటి వాళ్ళు ఎంపవర్మెంట్ సెంటర్ స్టార్ట్ చేసి పెద్ద ఎత్తున అక్కడ పంపించడం జరిగింది. గవర్నమెంట్ ఉంటే ఇంకా ఎక్కువ పెద్ద ఎత్తున యువతని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వివిధ దేశాల్లో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి అవకాశం ఉంటుందని చెప్పనని ఈ సందర్భంగా అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించి రేపు 13న జరగబోయే ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని, ఎన్డీఏ అభ్యర్థుల్ని పెద్ద ఎత్తున గెలిపించి వాళ్ళందరినీ కూడా అఖండ మెజారిటీతో గెలిపించి నారా చంద్రబాబు నాయుడు గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిగా తీసుకురావాల్సిన అవసరం మనందరికీ కూడా ఉంది. మన బిడ్డలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ కూడా సెటిల్ అవ్వాలంటే అది జరగాల్సిన అవసరం ఉంది. Thank you all.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కేంద్ర రాష్ట్ర పార్టీ కార్యాలయం దగ్గర ఎన్ఆర్ఐ టీడీపీ ఆధ్వర్యంలో ఎన్రైజ్ అనే ప్రోగ్రామ్ని కిక్ ఆఫ్ చేయడం జరిగిందండి. ఒక్క ఉద్దేశం మాత్రం, ప్రథమోద్దేశం ఒకటేనండి. రాష్ట్ర ప్రజలందరికీ కూడా సూటిగా చెప్తున్నాం, ఏ ఏ స్వేచ్ఛ సమానత్వం అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ ప్రకారం మనందరికీ అందించారు, ప్రశ్నించే తత్వంతో ముందుకెళ్ళండి అని చెప్పారు. ఈరోజు చూస్తే ఒక 20 రోజుల నుంచి ఎన్ఆర్ఐస్ వర్క్ చేస్తూ ఉంటే ప్రతి ఎన్ఆర్ఐని ఏదో విధంగా సందర్భం ఉన్నా లేకపోయినా కేసుల్లో ఇరికించడం, ఏదో విధంగా స్టేషన్లో పిలిపించి వార్నింగ్ ఇవ్వటం. నిన్న పల్నాడు జిల్లా క్రోసూరులో నా మీదే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది, ఛార్జ్షీట్ వేశారండి. కేవలం నేను చేసిన తప్పేంటంటే ఎమ్మెల్యే గారు ఆవిడ ఉన్న ఊర్లోకి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారానికి వెళ్ళటం. రెండు, వాడు పెట్టిన కేసు కూడా ఏంటంటే మన ప్రచార వాహనాలకు పర్మిట్లు రెన్యూ చేసుకుంటూ ఉంటారు. ఒక ప్రచార వాహనానికి వచ్చిన దానికి రెన్యువల్ కాపీ మన చేతికి రాలేదు. ప్రాబ్లం అది, కాపీ లేక కాదు, అప్రూవల్ లేక కాదు, కాపీ మన చేతికి రాలేదు. సో ఇలా ఇక్కడ చట్టాన్ని ఎలా అయినా మీకు తెలుసు కదా ఇక్కడ ఎలా ఉంటుందో. సో దయచేసి ఆత్మస్థైర్యం కోల్పోకుండా మేమందరం కూడా డెఫినెట్గా ఏది ఏమైనా కూడా చంద్రబాబు నాయుడు గారి కోసం రాబోయే 20 రోజులు కష్టపడతాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ యువతకు చెబుతున్నాను బాబు, ఇక్కడ మాకు జరక్కో, ఇక్కడ ఏ అందుబాటులో లేకో, లేకపోతే ఇంకో దానికో రాలేదు. మీ భవిత కోసం రాబోయే రోజుల్లో ఒక సమర్థ నాయకుడు, ముందు చూపు గల చంద్రబాబు నాయుడు గారు వస్తే, మీ ఇక్కడ అనుకున్నారు వీళ్ళందరూ భవిత కోసం నాలుగు ఉద్యోగాలు వస్తాయి. అలాగే NRI TDP and overall world wide విభాగం రవి వేమూరి గారి ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి వాళ్ళు ప్రామిస్ చేస్తుంది ఏంటంటే, మీకు ఉద్యోగ కల్పన కల్పిస్తాం, మీ భవిష్యత్తుకు భరోసా ఇస్తాం. అక్కడ ఎవరైతే ఇదే అడుగుల్లో ఇదే ప్రాంతంలో పెరిగి తెలుగు మీడియాలు చదువుకొని కూడా స్టిల్ ఈరోజు ఒక ఉజ్వల భవిష్యత్తు ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళందరూ కూడా మీకు చేయందించి రాబోయే కాలంలో ముందుకు వస్తాం. ఇది కేవలం తెలుగుదేశం పార్టీ ద్వారా మాత్రమే సాధ్యం. ఎందుకంటే మీరు చూస్తే రాబోయే పాతకాలంలో కూడా, గతకాలంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా ఆలోచన విద్య, అవకాశాలు, వాళ్ళ అభ్యున్నతి, ఇదే మార్గంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎప్పుడు జరుగుతుంది. ఈరోజు హైదరాబాదు ఎంజాయ్ చేస్తున్నటువంటి స్టేటస్ కానివ్వండి, జనరేట్ అవుతున్న మనీ కానివ్వండి, ఆ మహానుభావుడు 20 సంవత్సరాల క్రితం విజన్ 2020తో ఆలోచించి మనందరికీ చెప్పిన విషయం మీ అందరికీ తెలుసు. సో ఖచ్చితంగా జాబ్ కావాలంటే బాబు గారు రావాలి. ఆంధ్రప్రదేశ్ భవిత కోసం, రాష్ట్ర ప్రగతి కోసం, యువత భవిత కోసం, మహిళా సాధికారత కోసం, ఏ రంగం చూసుకున్నా కూడా అభివృద్ధి సంక్షేమాన్ని రెండు చక్రాలుగా తెలుగుదేశం పార్టీ గత 43 సంవత్సరాలుగా అప్రతిహతంగా ముందుకు తీసుకెళ్తుంది. దానికి ముందుకు తీసుకెళ్ళడానికి మా అందరి సహకారం సహాయం అందిస్తాం. తప్పకుండా చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిగా చూస్తాం. రాష్ట్రాభ్యుదయం మరింత ముందుకెళ్తుందని ఆశిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.